Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఆరు మంది జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలంటూ కాణిపాకం ప్రధాన కూడలి వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిరసన మానవహారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు కెఎం అశోక్ కుమార్, ఏపీయూడబ్ల్యూజే కార్యవర్గ సభ్యులు, తవనంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Jagannatham, treasurer Jeevan, Chittoor press club కార్యవర్గ సభ్యులు రాజేష్, బాలసుబ్రహ్మణ్యం, పూతలపట్టు ప్రెస్ క్లబ్ కార్యదర్శి రమణ, కార్యవర్గ సభ్యుడు మణి, తవనంపల్లి ప్రెస్ క్లబ్ కార్యదర్శి అనంత్ కుమార్, జాయింట్ సెక్రటరీ రాము రాజశేఖర్, కార్యవర్గ సభ్యుడు ప్రెస్ క్లబ్ కార్యదర్శి అనంత్ కుమార్, జాయింట్ సెక్రటరీ రాము రాజశేఖర్, కార్యవర్గ సభ్యులు గజేంద్ర, రాజా, మురళి, సీనియర్ పాత్రికేయులు హరీష్, రంధీర్, ఐరాల చిన్న, ఐరాల బుజ్జి, ప్రవీణ్, రాధాకృష్ణ, కిషోర్, శివ, రమేష్, గుణాలు పాల్గొన్నారు. అనంతరం కాణిపాకంలో వెస్ట్ సిఐ శ్రీధర్ నాయుడుకు వినతి పత్రం అందించారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.